Visakha beach రోడ్లోని డైనో పార్క్ లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. మంటలు భారీగా ఎగిసిపడుతున్నాయి. మంటలను అదుపు చేస్తున్నారు ఫైర్ సిబ్బంది. విశాఖ బీచ్ రోడ్లోని డైనో పార్క్ లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. దానికి సంబంధించిన దృశ్యాలు మనం చూడొచ్చు. మంటలు భారీగా ఎగిసిపడుతున్నాయి. ఉవ్వెత్తున దట్టమైన పొగ చుట్టుపక్కల అలుముకుంది. వెంటనే రంగంలోకి దిగిన ఫైర్ సిబ్బంది మంటలను ఆర్పేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఇక ప్రమాదానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్,
సిబ్బంది అంతా కూడా ఆ మంటలను అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం చూస్తున్నట్లయితే
మంటలను అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే కనుక పెద్ద ఎత్తున సైతం కూడా మంటలు అనేవి ఎగసిపడ్డాయి. అయితే దాదాపుగా ఫైర్ ఇంజిన్ల సాయంతో మంటలన్నింటిని కూడా ప్రస్తుతానికి అదుపులోకి తీసుకొచ్చారు. షార్ట్ సర్క్యూట్ కారణంగా ఈ మంటలు అయితే ప్రస్తుతానికి ఈ మంటలు అనేవి చెలరేగినట్లు ప్రాథమికంగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇదంతా కూడా ఫైబర్తో ఏర్పరిచిన ఈ డైనోసార్ పార్క్, అంటే పిల్లలు ఎక్కువగా ఆడుకునేందుకు వీటిలన్నింటిని కూడా ఫైబర్ అండ్ ప్లాస్టిక్తో ఈ డైనోసార్ పార్క్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళంతా కూడా ఈ డైనోసార్ పార్క్ ను పిల్లలంతా కూడా సాయంత్రం పూట వచ్చి ఇక్కడ ఆడుకుంటూ ఉంటారు. అంతేకాకుండా సంబంధిత అంటే మొత్తం లోపలంతా కూడా ఈ డైనోసార్స్తో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే ఈ క్రమంలోనే షార్ట్ సర్క్యూట్ కారణంగా ఒక్కసారిగా మంటలు అనేవి వ్యాపించడంతో దట్టమైన పొగ కూడా అనుకుంది. ఒక్కసారిగా ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా భయభ్రాంతులకు గురయ్యారు. పెద్ద ఎత్తున అయితే కూడా మంటలు ఎగసిపడాయి. ప్రస్తుతానికి చూసుకోవచ్చు మొత్తం అంతా కూడా బూడిదైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎక్కడా కూడా నామరూపాలు లేకోకుండా ఈ అంతా కూడా ఇదైన పరిస్థితి మనం స్పష్టంగా చూసుకోవచ్చు. మొత్తం అంతా కూడా అగ్నికి ఆహుతైందని చెప్పుకోవచ్చు. మనం చూసుకున్నట్లయితే కనుక ఈ డైనోసార్కి సంబంధించి చూసుకున్నట్లయితే మొత్తం కూడా ఇది ఫైబర్తో కూడిన మెటీరియల్. ఈ ఫైబర్తో కూడిన మెటీరియల్తో మంటలు కనుక అంటుకున్నట్లయితే కనుక మంటలను ఆర్పడం కూడా చాలా కష్టతరము. దాదాపుగా 3 ఫైర్ ఇంజిన్ల సాయంతో 4 వైపుల నుంచి కూడా, అంటే మంటలు దట్టంగా ఎగసిపడిన నేపథ్యంలో 4 వైపుల నుంచి కూడా మంటలను అదుపులోకి తీసుకురావడం జరిగింది. ప్రస్తుతానికైతే మంటలు అనేవి కూడా అదుపులోకి వచ్చినప్పటికీ ఇంకా కూడా ఫైర్ వ్యాపించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఫైర్ సిబ్బంది అంతా కూడా చూడొచ్చు.
మొత్తం కూడా వాటర్ అంతా కూడా స్ప్రింక్లింగ్ చేసి ఈ మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఇంకా కూడా అంటే మంటలు వ్యాపించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికీ మంటలు అయితే ప్రస్తుతానికి అదుపులోకి వచ్చినప్పటికీ మొత్తం ఫాగ్ అంతా కూడా అంటే దట్టమైన పొగ అనేది అములుకుంటూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే మరలా కూడా ఫైర్ వ్యాపించే అవకాశం ఉన్న నేపథ్యంలో అలాంటిది ఏమీ చోటు చేసుకోకుండా పూర్తిగా అంటే వాటర్ని పూర్తిగా ఏదైతే ఫైర్ అంటుకుందో ఆ ఫైర్ దగ్గర జల్లుతూ ఉన్న పరిస్థితిని మనం స్పష్టంగా చూసుకోవచ్చు. ఫైర్ సిబ్బంది అంతా కూడా కష్టపడి ఈ మంటలను అయితే ప్రస్తుతానికి అదుపులోకి తీసుకొచ్చారు. మొత్తం అంటే ఈ దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఈ పిల్లలు ఆడుకునే ఈ డైనోసార్ పార్క్ ఉంటుంది కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఫైర్ సేఫ్టీ నిబంధనలు అనేవి పాటించాలి. అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా అంటే ఫైర్ నిబంధనలు అనేవి ఎక్కడా లేకోకుండా ఇష్టారాజ్యంగా ఇక్కడ అన్నీ కూడా ఈ ఏర్పాటు చేసుకోవడం, ఈ పార్కులు లాంటివి ఏర్పాటు చేసుకోవడం, అంతేకాకుండా ఇక్కడ టికెట్లు పెట్టి పిల్లల్ని అలౌ చేయడం వంటివి చేస్తూ ఉంటారు. ఆ వైర్ సైతం కూడా అంటే కరెంటుకు సంబంధించి కూడా ఎట్లా పడితే అట్లా వైరింగ్ సైతం కూడా ఈ దీంట్లో ఉన్న నేపథ్యంలోనే ఒక్కసారిగా ఈ షార్ట్ సర్క్యూట్ కారణంగా చిన్న మంటలు వ్యాపించాయి. అవి కూడా దట్టంగా ఈ మంటలు అనేవి అమలుకోవడం జరిగింది. ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక ఈ డైనో పార్క్ పేరుతో ఇది అనేది నిర్వహిస్తూ ఉన్నారు. ఈ డైనో పార్క్ పేరుతో నిర్వహిస్తున్న దీంట్లో ఈ అగ్ని ప్రమాదం అనేది చోటు చేసుకుంది. ఎక్కువగా అంటే లోపల పిల్లలను ఆకర్షించే విధంగా డైనోసర్స్ ఏదైతే ఫైబర్తో కూడిన డైనోసర్స్, అంతేకాకుండా నెట్తో కూడిన గేమ్స్ అనేవి ఉంటాయి. ఎందుకంటే మొత్తం కూడా అంటే ఆ ఫైర్ వ్యాపించడానికి అనుకూలమైన మెటీరియల్ అంతా కూడా దీంట్లో ఉంటుంది. కానీ ఫైర్కి సంబంధించిన నిబంధనలు మాత్రం దీంట్లో పాటించలేదనే చెప్పాలి. ఎక్కడా కూడా ఫైర్కి సంబంధించి ఈ నిబంధనలు పాటించుకోకుండా ఇది నిర్వహిస్తున్నారనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎక్కడికక్కడే నిబంధనలు తింగలోకి తొక్కి ఈ ఇలాంటి పార్కులు అనేవి ఏర్పాటు చేస్తూ ఉన్న నేపథ్యంలో ఈ ప్రమాదాలు అనేవి చోటు చేసుకుంటున్నాయి. మొత్తం మీద విశాఖలో చోటు చేసుకుంటున్న అగ్ని ప్రమాదాలు మాత్రం ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాయి. నిన్న మొన్నటి వరకు చూసుకున్నట్లయితే కనుక హాస్పిటల్స్లో ఎక్కువగా ఈ దాదాపుగా ఈ నెల వ్యవధిలోనే దాదాపుగా ఎక్కువగా హాస్పిటల్స్లో అగ్ని ప్రమాదం అనేది చోటు చేసుకున్నాయి.
George.
దాదాపుగా 3 హాస్పిటల్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. తర్వాత ఇది ఇంత పెద్ద ఎత్తున భారీ ఎత్తున ఈ ప్రమాదం అనేది చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఉన్న అంటే ఈ ఎక్కువగా టూరిస్టులంతా కూడా ఈ బీచ్ రోడ్డుకి సరదాగా గడిపేందుకు వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో అనేక మంది పిల్లల్ని సైతం కూడా ఇటువంటి పార్కులకు సైతం కూడా తీసుకువస్తూ ఉంటారు. ఒక్కసారిగా ఈ డైనో పార్కులో మంటలు ఎగసిపడడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా అంటే ఇటు ఎవరైతే పర్యాటకులు ఎవరైతే ఉంటారో వారు సైతం కూడా భయభ్రాంతులకు గురయ్యారు. ప్రస్తుతానికి మంటలు అయితే అదుపులోకి వచ్చినప్పటికీ ఆ ఫాగ్ అనేది ఇంకా వ్యాపిస్తూ ఉన్న నేపథ్యంలో మరలా ఫైర్ ఏదైతే స్ప్రింక్లింగ్ చేస్తూ ఉన్నారు ఫైర్ సిబ్బంది అంతా కూడా 3 ఫైర్ ఇంజిన్లతో 4 వైపులా కూడా ఈ మంటలను అదుపు చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొని ఉంది.
Right, thank you George.